వెస్టిండీస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న తొలి టెస్టులో డీఆర్ఎస్ నిర్ణయాలు తీవ్ర వివాదానికి దారితీశాయి. ఒకటి కాదు, రెండు కాదు, కేవలం 2 రోజుల్లోనే 3 వివాదాస్పద నిర్ణయాలను థర్డ్ ఎంపైర్ తీసుకున్నాడు. దీనిపై క్రికెట్ అభిమానులు, ఆటగాళ్లు, కామెంటేటర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీంతో డిఆర్ఎస్పై పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. డీఆర్ఎస్ వివాదాలకు మొదటి రోజు నుంచే తెరలేచింది. ట్రావిస్ హెడ్ క్యాచ్ రివ్యూ అగ్గి రాజేసింది. జోసెఫ్ బౌలింగ్లో హెడ్ ఆడిన బంతి బ్యాట్ను తాకి వికెట్ కీపర్ చేతిలో పడింది. బంతి గ్రౌండ్కు తగలకుండా వెళ్లి వికెట్ కీపర్ చేతిలో పడినట్టు వీడియోలో క్లియర్గా కనిపించింది. కానీ థర్డ్ ఎంపైర్ మాత్రం క్లియర్ క్యాచ్ కానేందుకు సరైన సాక్ష్యాలు లేవని హెడ్ను నాటౌట్గా ప్రకటించాడు. ఈ నిర్ణయం పట్ల వెస్టిండీస్, ఆస్ట్రేలియా ఆటగాళ్లు సర్ప్రైజ్ అయ్యారు. రెండో రోజు ఆట ప్రారంభమైన మొదటి ఓవర్లోనే మరో వివాదాస్పద నిర్ణయం వచ్చింది. హ్యాజిల్వుడ్ బౌలింగ్లో రోస్టన్ చేజ్ ఎల్బీడబ్ల్యూ కోసం ఆసీస్ ప్లేయర్లు అప్పీల్ చేశారు. బంతి బ్యాట్ను తాకకముందే స్పష్టమైన స్పైక్ కనిపించినా చేజ్కు అనుకూలంగా నిర్ణయం వచ్చింది. ఇక ఇదే చేజ్ 44 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద మరో వివాదాస్పద నిర్ణయానికి పెవిలియన్ చేరుకున్నాడు. ప్యాట్ కమ్మిన్స్ బౌలింగ్లో వివాదాస్పద ఎల్బీడబ్ల్యూ నిర్ణయంతో అవుట్ అయ్యాడు. ఎంపైర్ అవుట్ ఇచ్చిన వెంటనే చేజ్ డీఆర్ఎస్ తీసుకున్నాడు. అందులోనూ బంతి ప్యాట్ను తాకకముందే బ్యాట్ను తాకినట్టు కనిపించింది. కానీ ఎంపైర్ మాత్రం అవుట్ అని ప్రకటించాడు. అలాగే షై హోప్ కూడా థర్డ్ ఎంపైర్ వివాదాస్పద నిర్ణయానికి అవుట్ అయ్యాడు. అతడి క్యాచ్ను వికెట్ కీపర్ అలెక్స్ క్యారీ పట్టే ముందు గ్రౌండ్ను బంతి తాకినట్టు వీడియోలో తేలింది. కానీ ఎంపైర్ మాత్రం అవుట్గా ప్రకటించాడు.